మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
మైనంపల్లి మాట నిలబెట్టుకున్నారా? కంటోన్మెంట్లో కాంగ్రెస్ పార్టీకి వలసలతో ఊపిరిపోసిన ఆయన అనుకున్నది సాధించారా? తన అనుచర వర్గంతో చక్రం తిప్పిన ఆయన కష్టపడ్డ నేతలకు తగిన స్థానం ఇవ్వబోతున్నారా? మరి ఆయనతో పార్టీ మారిన నేతల విషయంలో ఆ మాట నిలబెట్టుకుంటారా? అనుచర వర్గానికి న్యాయం చేయబోతున్న ఆయన మరి పార్టీ ఫిరాయించిన నేతల విషయంలో ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు? మూడు నియోజకవర్గాల్లో కీలకమైన మార్కెట్ పదవుల్లో కొలువు తీరబోతుంది ఎవరు? కమిటీ రద్దయి ఏడాది పూర్తయిన వేళ ఇక ప్రమాణ స్వీకారానికి సిద్ధం కాబోతున్న నేతలెవరు? మార్కెట్లో పెట్టిన అడుగులతో వలసల జాతరకు బీజం వేసిన మైనంపల్లి పార్టీలో వచ్చిన వారందరికీ న్యాయం చేస్తారా? కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అనుచర వర్గానికి తగిన న్యాయం జరుగుతుందా? వాచ్ ఫోకస్ మైనంపల్లి మాట నిలబెట్టుకునేనా? నేటి ప్రత్యేక కథనం మీ SCB News Telugu ఛానల్లో. బోయినపల్లి మార్కెట్ పన్నెండు మంది సభ్యులతో పాలక మండలి కొలువు తిరిగా అన్ని మార్కెట్ పదవులకెల్లా ఈ మార్కెట్లో పదవి కోసం మాత్రం నేతల మధ్య పోటీ భారీగా ఉంటుంది. మూడు నియోజకవర్గాల నేతలు మార్కెట్లో పగా వేయడానికి తమ అనుచర వర్గాన్ని రంగంలోకి దింపి వారికి సముచిత స్థానం కల్పించడానికి పోటీ పడుతుండగా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఇప్పుడు నామినేటెడ్ పోస్టులతో నేతల దృష్టి అంతా మార్కెట్పై పడింది. గెలిచినా గెలవకున్నా ఎమ్మెల్యే హోదాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నేతలు మాత్రం తమ మాట నెగ్గించుకోవడానికి మార్కెట్ పదవులపై దృష్టి పెట్టగా ఇప్పుడు ఆ పోస్టుల్లో ఎవరు రాబోతున్నారన్న ఆసక్తి అందరిలో నెలకొంది. గత పాలక మండలిలో చిన్న స్థాయి నుంచి పార్టీ కొరకు కష్టపడ్డ నేతలకు చాలా వరకు అవకాశాలు దక్కక ఇక వారి కొత్త అనుభవాన్ని మార్కెట్ పదవి అందించింది. కంటోన్మెంట్ బోయినపల్లి మార్కెట్ వ్యవహారంలో గత ప్రభుత్వం వరకు కూడా టిఎన్ శ్రీనివాస్, హారిక ఆనంద్ బాబు చైర్మన్ గా ప్రాతినిధ్యం వహించారు. అయితే చివరి క్షణంలో హారిక ఆనంద్ బాబు పార్టీ మారడంతో ఆమెను తొలగించేందుకు అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా కష్టపడింది. మైనంపల్లితో జతకట్టి ఆయనకు అండదండగా వారుండడంతో ఇక వారిపై వేటు వేసేందుకు జీవోను సైతం తీసింది. ఈ తరుణంలో హారిక ఆనంద్ బాబు కోర్టుకు వెళ్లడంతో పాలక మండలికి ఎటు పాలుపోగా ఇక ప్రభుత్వం మార్పు కోర్టు కేసును విత్డ్రా చేసుకుని మరలా అవకాశం కోసం ట్రై చేశారు. మైనంపల్లి ప్రియశిష్యుడిగా ఆనంద్ బాబు ఉండడం, దానికి తోడు నిత్యం ఆయన వెంట ఉండే నేత కావడంతో పాటు ఆయన పిలిచిన వెంటనే మార్కెట్లోనే మొదటి వలసల మంత్రం మొదలు కాగా ఇక ఆయనకిచ్చిన మాట ప్రకారం మరలా ఆ స్థానం ఆనాడు పత్నికి కేటాయిస్తే ఈసారికి పతికి కేటాయించినట్లు సమాచారం. మైనంపల్లి ముఖ్య అనుచరుల్లో ఒకరిగా ఉన్న ఆనంద్ బాబుకు ఈసారి చైర్మన్ పదవి ఖరారైనట్లుగా తెలుస్తుండగా ఇక త్వరలో అధికార ప్రకటన వెలువడనున్నట్లు సమాచారం.
గతంలో వైస్ చైర్మన్ గా పనిచేసిన వేణుగోపాల్ రెడ్డికి ప్రస్తుత కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతుండగా ఇప్పుడు ఆయనకు న్యాయం చేస్తారా లేక అన్యాయం చేస్తారన్న పుకార్లు వినిపిస్తున్నాయి. వేణుగోపాల్ రెడ్డి పార్టీ ఫిరాయింపు సమయంలో కాస్త మొహమాటం పడ్డా వారు మాత్రం మరలా పదవి నీదే, పార్టీలో నువ్వే అంటూ భరోసాను అందించడంతో ఇక పార్టీ వీడి వారి ఆహ్వానం మేరకు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే ఇప్పుడు mynampally ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారా అంటే అది సాధ్యమేనా అన్న మాట వినిపిస్తుండగా ఇప్పటికే వైస్ ప్రెసిడెంట్ స్థానంలో ఓ బడా వ్యాపారి పేరును ఖరారు చేసినట్లు సమాచారం. అయితే అది నిజమే అన్నట్లుగా ప్రచారం సాగుతుండగా కంటోన్మెంట్ కు వాటా వేసి మరీ శ్రీ గణేష్ కు కోరిక మేరకు పలువురికి అవకాశం దక్కినట్లు సమాచారం. కంటోన్మెంట్ నుంచి నాలుగో వార్డులో ఓ సీనియర్ నాయకుడితో పాటు మౌంటా డివిజన్లోని ఓ సీనియర్ నాయకుడు, దానికి తోడు పార్టీలో చేరిన గతనేటి డైరెక్టర్ కు అవకాశం కల్పించేలా ఫైనల్ లిస్టు సిద్ధమైనట్లు సమాచారం. కాలం కలిసి వస్తే ఈ నెల చివర్లో లేకపోతే ఆగస్టు మొదటి వారంలో అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉండగా ఇప్పటికే పలువురికి సమాచారం అందడంతో ఇక పదవి మాదే అన్న ధీమాలో ఉండగా అనుచరుడికి న్యాయం చేసిన mynampally ఇచ్చిన మాటతో పార్టీ మారిన నేతలకు మాత్రం న్యాయం చేస్తారా లేదా అన్నది ప్రస్తుతానికి ప్రశ్నార్థకంగా మారగా పన్నెండు మంది సభ్యులతో మెజార్టీ శాతం ఎమ్మెల్యే శ్రీ గణేష్, మాజీ ఎమ్మెల్యే mynampally మాటపై నడవగా మరి త్వరలోనే వచ్చేవారు ఎవరు అన్నది తేలిపోనుంది. యంగ్ అండ్ డైనమిక్ నాయకుడు, తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ నేత, మాజీ మంత్రివర్యులు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కంటోన్మెంట్ బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు లాల్ బజార్ బోనాల పండుగ శుభాకాంక్షలు. నివేదిత బీఆర్ఎస్ సీనియర్ నాయకురాలు. ప్రభుత్వం మారింది, నేతలు మారారు. ఆ నాయకుడు మాత్రం తమ అభిమాన నేత కోసం ఏమాత్రం వెనకడుగు వేయలేదు. ప్రభుత్వంలో ఉన్న సమయంలో ఆ నాయకుడు పుట్టినరోజు వేడుకలు ఎలా నిర్వహించాలో ప్రభుత్వం లేకపోయినా అలానే నిర్వహించి ఉద్యమ భక్తిని చాటుకున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఓల్డేజ్ హోంలో బెవరేజ్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ అందించిన సహాయం చిరస్మరణీయంగా నిలుస్తూ వచ్చింది. అధికారంలో ఉన్నా లేకపోయినా అభిమాన నేత వేడుకలను అట్టహాసంగా నిర్వహించి తన ప్రత్యేకతను గజ్జల నగేష్ చాటుకున్నారు.
ఈరోజు మా నాయకుడు ktr గారి పుట్టినరోజు అమ్మ, birthday. So please give you blessing. నమస్తే.
గత సంవత్సరం అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr జన్మదిన వేడుకలను నిర్వహించేందుకు పార్టీ శ్రేణులు పోటీ పడ్డారు. పలు సేవా కార్యక్రమాలతో ktr జన్మదిన వేడుకలు నిర్వహించి జోరుగా ప్రచారం చేశారు. ఎన్నికలు ముగిశాయి, ప్రభుత్వం మారింది, నాయకులు కాంగ్రెస్ వైపు జంప్ అయ్యారు. మరికొంతమంది పార్టీ మారేందుకు సిద్ధమయ్యారు. వర్కింగ్ ప్రెసిడెంట్ ktr జన్మదిన వేడుకలను కొందరు నామమాత్రంగా నిర్వహించి మమా అనిపించారు.
తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కేసీఆర్ కుటుంబం వెంట ఉద్యమ బాటలో నడిచిన వారిలో గజ్జల నగేష్ గారు. కేసీఆర్ కుటుంబంలో ఎవరి పుట్టినరోజు వేడుకలు వచ్చినా ఘనంగా నిర్వహిస్తూ అభిమానాన్ని చాటుకుంటూ గజ్జల నగేష్ వస్తున్నారు. కేసీఆర్ ktr జన్మదిన వేడుకలు వచ్చాయంటే కార్ఖానా ఆర్కే ఫౌండేషన్లోని ఓల్డేజ్ హోంలో పండగ వాతావరణాన్ని తలపించేలా గజ్జల నగేష్ వేడుకలు జరుపుతూ ఓల్డేజ్ వృద్ధులకు blankets, medicines, diapers, health kits, I C U unit kit, U C G kit, water heaters అందజేస్తూ గత కొన్ని సంవత్సరాలుగా గజ్జల నగేష్ తన ప్రత్యేకతను చాటుకున్నారు. దీంతో కేసీఆర్ కుటుంబంలో ఎవరి పుట్టినరోజు వచ్చినా గజ్జల నగేష్ అందించే సహాయం కొరకు ఓల్డేజ్ హోం నిర్వాహకులు సైతం ఎదురు చూస్తుంటారు.
గత కొన్ని సంవత్సరాలు బట్టి అన్ని విషయాల్లో మన సంస్థకి చాలా హెల్ప్ చేస్తున్నారు. Life saving machines, I C U monitors, oxygen machines, diapers and bedsheets, blankets, food, medicines ఇలా చాలా విషయాలు మాకు హెల్ప్ చేస్తున్నారు. ktr పుట్టినరోజు హ్యాపీ బర్త్డే చెప్తున్నాం మా సంస్థ నుంచి. గజ్జల నగేష్ గారికి చాలా రుణపడి ఉంటాం. Thank you so much.
బుధవారం కార్ఖానా ఆర్కే ఫౌండేషన్ కు కాటన్ల కొద్ది మెడిసిన్స్, సంచుల కొద్ది బ్లాంకెట్స్, పలు రకాల వైద్య పరికరాలతో గజ్జల నగేష్ తన అనుచర వర్గంతో కలిసి ఆర్కే ఫౌండేషన్ కు వచ్చారు. వృద్ధులకు తానే స్వయంగా ఫ్రూట్స్, నాన్ వెజ్ తో భోజనాన్ని అందించి మెడికల్ కిట్స్, బ్లాంకెట్స్ ను గజ్జల నగేష్ అందజేశారు.
మా కంటోన్మెంట్ నియోజకవర్గంలో కార్యకర్తల మధ్యలో, మరి అదేవిధంగా పేద విద్యార్థుల మధ్యలో, అనాథ పిల్లల విద్యార్థుల మధ్యలో ఈరోజు మరి అదేవిధంగా ఆర్కే ఫౌండేషన్ వారి మధ్యన పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా
తమ అభిమాన నేత కల్వకుంట్ల తారక రామారావు జన్మదిన వేడుకలను తెలియజేస్తూ మీ అందరి బ్లెస్సింగ్ ఇవ్వండి అంటూ ఒక్కొక్కరిని పలకరిస్తూ తన సహాయాన్ని గజ్జల నగేష్ అందజేసి తన ఔదార్యాన్ని చాటుకున్నారు. తమ శరీరంలో ఉద్యమ రక్తం ఉందని, నాడు కేసీఆర్ కేటీఆర్లతో కలిసి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లామని, ప్రభుత్వం మారినంత మాత్రాన వల వలసవాదులు పార్టీలు మారారని, తాము మాత్రం నాడు ఎలా ఉన్నామో నేడు అలాగే ఉండి ఇదే సహాయాన్ని అందిస్తూ వేడుకలను జరపడం జరుగుతుందని గజ్జల నగేష్ అన్నారు. ఎన్నికలు ఉన్నాయని పెద్దగా, ఎన్నికలు లేవని చిన్నగా కొందరు నాయకులు వేడుకలు జరుపు
తప్పకుండా ktr గారి యొక్క జన్మదినాలు మా యొక్క ఉద్యమ నాయకులు చేసుకునటం, మిగతా వాళ్ళ సంగతి వారు ఏ విధంగా చేస్తున్నా ఏ విధంగా చేయకపోయినా కూడా మాకు తెలియదు. కానీ మా ఉద్యమ నాయకులు, మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మేము ప్రభుత్వంలో ఉన్నా లేకున్నా ప్రతి సంవత్సరం చేస్తున్నట్లు ఈసారి ఇంకా ఎక్కువ మేము ఉద్యమ నాయకులం కాబట్టి, ఆ ఉద్యమ రక్తం నుండి వచ్చిన వాళ్ళం కాబట్టి వారి యొక్క జన్మదిన వేడుకలు ఘనంగా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం.
తాను ఓల్డ్ ఏజ్ హోమ్లో సహాయం అందించడమే కాదు, తన అనుచర వర్గంతో ktr జన్మదిన వేడుకలను అట్టహాసంగా జరిపించి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ఆరో వార్డు వాహినగర్లో ktr జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని మొక్కలు నాటి కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. కంటోన్మెంట్ రెండో వార్డులో ఉద్యమ నాయకుడు గజ్జల నగేష్ అనుచరుడు ఎండి యాసిన్ అబ్బుల ఆధ్వర్యంలో ktr జన్మదిన వేడుకలు జరిపారు. ఈ సందర్భంగా పారిశుద్ధ కార్మికులకు రెయిన్ కోట్లను అందజేశారు. ఏమాత్రం పుట్టినరోజు పేరుతో డబ్బులు వృధా చేయకుండా పేదవారికి తమ సహాయం అందేలా గజ్జల నగేష్ టీం సభ్యులు ktr జన్మదిన వేడుకలు నిర్వహించి ప్రశంసలు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో రావుల సతీష్, శర్ము, యాదగిరి, శ్రీనివాస్, శివసాయి యాదవ్, సాయి కిరణ్, సంతోష్, నాగరాజు తదితరులు గజ్జల నగేష్ వింటున్నారు.
Birthday K T R, happy birthday K T R, happy birthday K T R.
చాలా మంది బీఆర్ఎస్ నాయకులు ktr జన్మదిన వేడుకలు నిర్వహించినప్పటికీ నామమాత్రంగా చేశామా లేదా అన్నట్టుగా వ్యవహరించారు. గజ్జల నగేష్ విషయానికి వస్తే గత కొన్ని సంవత్సరాలుగా ఓల్డేజ్ హోంలో కార్యక్రమాలు నిర్వహిస్తూ వయోవృద్ధులకు తన సహాయం అందేలా కృషి చేస్తున్నారు. ప్రభుత్వంలో ఉన్న సమయంలో పార్టీ అగ్రనాయకులను ఆకర్షించేందుకు హంగు ఆర్భాటాలతో వేడుకలు జరిపిన వారు కొందరైతే, ప్రభుత్వంలో లేకపోయినా నాడు నేడు అదేవిధంగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ గజ్జల నగేష్ తన ప్రత్యేకతను చాటుకున్నారు. తిరుమలగిరి లాల్ బజార్ ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. బోనాల పండుగ వేడుకలను అంగరంగ వైభవంగా మహంకాళి దేవాలయంలో జరుగుతున్నాయి. తిరుమలగిరి వాసులు అమ్మవారిని దర్శించుకుని బోనం సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. రెండు రోజుల పాటు బోనాల ఉత్సవాలు కొనసాగుతున్నాయి. మహంకాళి ఆలయ పరిసర ప్రాంతాలు తిరునాళ్లను తలపిస్తున్నాయి. తిరుమలగిరి లాల్ బజార్ మహంకాళి అమ్మవారి బోనాల జాతర విశేషాలను ఓసారి చూద్దాం. కంటోన్మెంట్ నియోజకవర్గం ఏడో వార్డు తిరుమలగిరి లాల్ బజార్లో మహంకాళి దేవాలయ బోనాల జాతర వైభవంగా కొనసాగుతుంది. రెండు రోజుల పాటు జాతర కొనసాగనుంది. మొదటి రోజు లాల్ బజార్ మహంకాళి అమ్మవారి మహిళా భక్తులు బోనాలు సమర్పించారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి బోనం శాఖను సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. అమ్మవారి దర్శనం కొరకు భక్తులు బారులు తీరారు. బోనం ఎత్తుకుని ఆలయానికి చేరుకునే మహిళలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. ఆలయం ముందు అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి బోనం శాఖను సమర్పిస్తూ మొక్కులు తీర్చుకున్నారు.
శ్రీశైలం.
బోనాల పండుగ వేడుకల్లో భాగంగా ఆలయం భక్తుల రద్దీతో కిక్కిరిసిపోయింది. ఎటు చూసినా భక్తుల సందడి నెలకొంది. బోనాలతో పాటు పలహార బండ్ల ఊరేగింపు బుధవారం కొనసాగుతుంది. విద్యుత్ దీపాల వెలుగులో ఆలయ పరిసర ప్రాంతాలు ప్రత్యేక శోభ సంతరించుకున్నాయి. రెండు రోజుల పాటు జరిగే బోనాల పండుగ వేడుకలకు పార్టీలకు అతీతంగా నాయకులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. అమ్మవారికి చేసిన అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఆలయ ఈవో సత్యచంద్రారెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ మురళీ ముదిరాజుల ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా చూస్తున్నారు. బోనం ఎత్తుకుని వచ్చే మహిళలు పూనకాలతో అమ్మవారిని ఆవహించుకుంటూ భక్తి పారవస్యంతో మునిగి తేలుతున్నారు. అమ్మవారి జాతర విజయవంతంగా వైభవంగా కొనసాగుతుందని అర్చకులు రామశాస్త్రి తెలిపారు.
బజార్ మహంకాళి అమ్మవారి దేవస్థానంలో బోనాల జాతరలో భాగంగా ఈరోజు రాత్రికి మొత్తం వరకు కూడా బోనాలు నడుస్తాయి. రాత్రికి మనకి గుమ్మడికాయ ఉంటుంది. రేపు ఉదయం వచ్చేకల్లా బలిగంప. అదేవిధంగా రేపు మధ్యాహ్నము నాలుగు గంటల నుంచి కూడా మనకి పచ్చకుండ కార్యక్రమం ఉంటుంది. ఆ పచ్చకుండ అయిపోయిన తర్వాత కూడా జగదీష్ అనే వ్యక్తి చేత మనకి అది రంగం ఉంటుంది. సాయంత్రం ఆరు గంటలకు ఈ యొక్క కార్యక్రమానికి కూడా అధిక సంఖ్యలో కూడా భక్తులు వస్తున్నారు. అంతా.
మహంకాళి బోనాల జాతర అత్యంత ప్రసిద్ధిగాంచింది. కంటోన్మెంట్ నలుమూలల నుంచి భక్తులు తరలివచ్చి లాల్ బజార్ మహంకాళి బోనాల జాతరను వీక్షిస్తుంటారు. ఉదయం బోనాల సమర్పణ, సాయంత్రం పలహార బండ్లు, తొట్టెల ఊరేగింపులో తిరుమలగిరి ప్రాంతం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. భక్త జనసందోహం మధ్య బోనాల ఉత్సవాలు కొనసాగుతున్నాయి.
బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ మంత్రి సిరిసిల్ల శాసనసభ్యుడు కల్వకుంట్ల తారక రామారావు జన్మదిన వేడుకలు కంటోన్మెంట్ నాలుగో వార్డులో బీఆర్ఎస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. సీనియర్ నాయకుడు ఏఎల్ ఆనంద్ ఆధ్వర్యంలో అంగన్వాడీ కేంద్రంలో ktr జన్మదిన వేడుకలు జరిపారు. అంగన్వాడీ చిన్నారుల మధ్య కేక్ కట్ చేసి వేడుకలు జరుపుకున్నారు. ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ కంటెస్టెంట్ ఎమ్మెల్యే నివేదిత పాల్గొని చిన్నారులతో కలిసి కేక్ కట్ చేశారు. అంగన్వాడీ విద్యార్థులకు స్వీట్లు, కేకులు పంచిపెట్టి ktr జన్మదిన వేడుకలను సందడిగా జరిపారు. ktr జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని ఏఎల్ ఆనంద్ తెలిపారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు రోషన్, శ్రీధర్, నర్సింగ్, మురళీ యాదవ్, గజల గోపాల్, ప్రవీణ్, సతీష్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ రెండో వార్డులో బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ktr పుట్టినరోజును పురస్కరించుకుని ప్రతి సంవత్సరం ప్రభుత్వ పాఠశాలలో వేడుకలు నిర్వహిస్తూ బుక్స్, చాక్లెట్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. బుధవారం జరిగిన వేడుకల్లో అర్జున్ నగర్ అంగన్వాడీ పాఠశాల, రసూల్పుర శ్రీలంక బస్తీ అంగన్వాడీ పాఠశాలలో ktr జన్మదిన వేడుకలు టిఎన్ శ్రీనివాస్ సారథ్యంలో జరిపారు. ఈ సందర్భంగా చిన్నారుల మధ్య కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. పార్టీ అధినేత జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం సంతోషంగా ఉందని టిఎన్ శ్రీనివాస్ అన్నారు. వార్డు అధ్యక్షుడు కుమార్ ముద్ర, సీనియర్ నాయకులు అబ్దుల్ వహాబ్, నరసింహ, ప్రవీణ్, మహమ్మద్ బాయ్, అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్లో జోడీ బ్రదర్స్ ఆధ్వర్యంలో ktr జన్మదిన వేడుకలు నిర్వహించారు. బస్తీవాసులతో కలిసి కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకున్నారు. బస్తీ చిన్నారులకు కేకు, బిస్కెట్లు, చాక్లెట్లను జోడీ బ్రదర్స్ అందజేశారు. లాల్ బజార్ మహంకాళి దేవాలయంలో మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. మహంకాళి బోనాల జాతరలో భాగంగా ఆలయ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు బోనాల వేడుకల్లో మైనంపల్లి హనుమంతరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలను ఆలయ అర్చకులు అందజేశారు. ఆలయ కమిటీ అధ్యక్షుడు మురళీ ముదిరాజ్ ఘనంగా సత్కరించారు. కంటోన్మెంట్ ఏడో వార్డు లాల్ బజార్ మహంకాళి దేవాలయ బోనాల జాతరలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కేబీ శంకర్రావు ఆహ్వానం మేరకు ఏడో వార్డులో పలుచోట్ల జరిగిన బోనాల పూజా కార్యక్రమంలో సీనియర్ నాయకులు నివేదిత పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. బోనాల ఉత్సవాలలో భాగంగా అమ్మవారి ఆలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలను నివేదిత నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు ఆమెను ఘనంగా సత్కరించారు. ఆలయ అర్చకులు తీర్థప్రసాదాలను అందజేసి ఆశీర్వదించారు. అమ్మవారి అనుగ్రహం ఇళ్లవెల్లా అందరిపై ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్లు నివేదిత తెలిపారు. ఏడో వార్డులోని పలు దేవాలయాలకు కేబీ శంకర్రావు దగ్గరుండి పూజా కార్యక్రమాలు చేయించారు. నల్లపోచమ్మ దేవాలయం, పోచమ్మ దేవాలయం, గండిమైసమ్మ దేవాలయాల్లో అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకాంత్ యాదవ్, అంజయ్య యాదవ్, నరేష్, మహేష్, అశోక్ కుమార్, వినయ్ కుమార్, బాలకృష్ణ, మురళీ యాదవ్, గోపాల్ ఆనంద్ తదితరులు పాల్గొన్నారు. లాల్ బజార్ మహంకాళి దేవాలయంలో బీజేపీ నాయకులు కలిసికట్టుగా అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. వార్డు అధ్యక్షుడు ప్రశాంత్ ప్రభు సారథ్యంలో ఆయన టీం సభ్యులు లాల్ బజార్ మహంకాళి అమ్మవారిని దర్శించుకున్నారు. లాల్ బజార్లో బోనాల జాతర అత్యంత వైభవంగా కొనసాగుతుందని ప్రశాంత్ ప్రభు అన్నారు. పూజాకారంలో టింకు, శ్రీధర్ రెడ్డి, మోహన్, శ్రీకాంత్, రాఘవేందర్, మనోహర్, శ్రీను, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు నాగినేని సరిత నివాసంలో సందడి వాతావరణం నెలకొంది. లాల్ బజార్ మహంకాళి దేవాలయ బోనాల జాతరను పురస్కరించుకుని బోనాల పండుగ వేడుకలను నాగినేని సరిత నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు శ్రేయభిలాషులకు ఆహ్వానించి విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మహంకాళి అమ్మవారికి తన నివాసం నుండి బోనం ఎత్తుకుని వెళ్లి బోనం శాఖను సమర్పించి మొక్కులను నాగినేని సరిత తీర్చుకున్నారు. Malkajgiri parliament Congress party incharge Mynampally Hanumantharao car ఆపి మరీ బోనం ఎత్తుకుని ఆలయానికి వస్తున్న నాగినేని సరిత వద్దకు వెళ్లి బోనాల పండుగ శుభాకాంక్షలు తెలిపారు. బోనాల పండుగ వేడుకల్లో నాగినేని సరిత మైనంపల్లి హనుమంతరావును ఆహ్వానించారు. పూజా కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నాగినేని సరిత నివాసానికి పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా బోనాల పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ వారిని నాగినేని సరిత ఘనంగా సత్కరించారు. ఇప్పుడు మధుకర్, బద్రీనాథ్ యాదవ్, గజ్వెల్ భరత్, తెలుకుంట సతీష్ కుమార్ గుప్తా, రేపాల వెంకటేశ్వర్లు, అరవింద్, ఆర్డి నగేష్ యాదవ్, బాబురావు, వినోద్, రామ్మోహన్ తదితరులు నాగినేని సరిత అందించిన ఆతిథ్యాన్ని స్వీకరించారు. కంటోన్మెంట్ కు చెందిన పలువురు జర్నలిస్టులు నాగినేని సరిత నివాసంలో జరిగిన బోనాల పండుగ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాగినేని సరిత ప్రతి ఒక్కరిని ఘనంగా సత్కరించి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అమ్మవారి అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు ఆమె తెలిపారు.
లాల్ బజార్ వాసులు అందరూ సుఖ సంతాలు సంతోషాలతో ఉండాలని, ఆ అమ్మవారి కృప అందరి మీద ఉండాలని అమ్మవారిని కోరుకోవడం జరిగింది. ఇక్కడ ఎప్పుడు వంద సంవత్సరాలుగా అమ్మవారి జాతర చాలా ఘనంగా జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రజలు అందరూ ఎంతో సంతోషంగా ఈ అమ్మవారి ఉత్సవాలు జరుపుకోవడము చాలా సంతోషకరమైన విషయము. ఇంకా ఇక్కడ చాలామంది విఐపీలు కూడా వస్తుంటారు. ఈరోజు మా ఎమ్మెల్యే గణేష్ అన్న గారు ఇక్కడికి పూజకు రావడం జరుగుతుంది. అలాగే ఎమ్మెల్యే
కంటోన్మెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నాయకులు సుడిగాలి పర్యటన చేస్తూ పలు దేవాలయాల్లో జరిగిన బోనాల పండుగల వేడుకల్లో పాల్గొన్నారు. ముప్పిడి మధుకర్తో పాటు మరో సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్లు తిరుమలగిరిలోని అమ్మగారి దేవాలయంలో జరిగిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. లాల్ బజార్ మహంకాళి దేవాలయంలో అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా నిర్వాహకులు వారిని ఘనంగా సత్కరించారు. తిరుమలగిరి విలేజ్ పోస్టాఫీస్ తదితర ప్రాంతాల్లోని అమ్మవారి ఆలయాల్లో ముప్పిడి మధుకర్ పూజలు చేశారు. అమ్మవారి అనుగ్రహంతో బోనాల పండుగ ఉత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతున్నాయన్నారు. బోనాల ఉత్సవాలలో భాగంగా కంటోన్మెంట్ ఏడో వార్డులో బోయిన్పల్లి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ అమ్మవారిని దర్శించుకుని పూజలు చేశారు. లాల్ బజార్లో జరిగిన బోనాల ఉత్సవాల్లో టిఎన్ శ్రీనివాస్ తన అనుచర వర్గంతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు వారిని ఘనంగా సత్కరించారు. పనాస సంతోష్ శంకర్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్లో విడదీయరాని అనుబంధం ఉన్న తమ తల్లిదండ్రుల ఆశయాలను ముందుకు తీసుకెళ్లడమే లక్ష్యంగా టిఎన్ వంశతిలక్ ముందుకు సాగుతున్నారు. బీజేపీ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ కంటోన్మెంట్లో బలపడేలా ముందుకు సాగుతున్నారు. ఏ కార్యక్రమం వచ్చినా పార్టీ శ్రేణులను భాగస్వాములను చేస్తూ తన బలాన్ని పెంచుకున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలో తన తల్లి మాజీ మంత్రి టిఎన్ సదాలక్ష్మి పేరుతో కార్యక్రమాలు నిర్వహిస్తూ పార్టీ శ్రేణులకు టిఎన్ వంశతిలక్ చేరువవుతున్నారు.
టిఎన్ సదాలక్ష్మమ్మ, టిఎన్ సదాలక్ష్మమ్మ, సదాలక్ష్మమ్మ ఆశయాలను, సదాలక్ష్మమ్మ ఆశయాలను.
secunderabad contonment నియోజకవర్గ బీజేపీ అభ్యర్థిగా కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో బరిలోకి దిగి అందరి దృష్టిని టిఎన్ వంశతిలక్ ఆకట్టుకున్నారు. ఉప ఎన్నికల్లో ఓటమికి గురైనప్పటికీ టిఎన్ వంశతిలక్ కంటోన్మెంట్ నియోజకవర్గంలో బలపడేలా పలు కార్యక్రమాలతో కంటోన్మెంట్ బీజేపీ కేడర్కు చేరువవుతున్నారు. టిఎన్ వంశతిలక్ రాజకీయ నేపథ్యం కలిగిన కుటుంబం నుంచి రాజకీయాలకు వచ్చారు. టిఎన్ వంశతిలక్ తల్లి మాజీ మంత్రి టిఎన్ సదాలక్ష్మి సేవలకు గుర్తుగా బీజేపీ టిఎన్ వంశతిలక్ ఉప ఎన్నికల్లో అవకాశం కల్పించింది. తన తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చడమే ప్రధాన ఎజెండాగా పెట్టుకున్న టిఎన్ వంశతిలక్ సైతం తన తల్లి ఖ్యాతిని రాష్ట్ర నలుమూలలకు చాటి చెప్తున్నారు. మొదటి దళిత మహిళా మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా సదాలక్ష్మి పనిచేశారు. పార్టీలకు అతీతంగా సదాలక్ష్మి సేవలను నాయకులు గుర్తు చేసుకుంటూ స్మరించుకుంటున్నారు.
సదాలక్ష్మమ్మ ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. సదాలక్ష్మమ్మ ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా అవకాశం దక్కడంతో టిఎన్ వంశతిలక్ సైతం ఎటువంటి కార్యక్రమాలున్నా కంటోన్మెంట్ నియోజకవర్గం కేంద్రంగా నిర్వహిస్తూ తన తల్లిదండ్రుల పేరు ప్రఖ్యాతులను చాటి చెప్పడంతో పాటు తన చరిత్రను సైతం నలుగురికి తెలియజేస్తున్నారు. టిఎన్ సదాలక్ష్మి ఇరవై వర్ధంతిని పురస్కరించుకుని కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు కార్యక్రమాలను టిఎన్ వంశతిలక్ నిర్వహించారు.
అందరు కూడా సదాలక్ష్మి గారి ఆశయాలను ముందరికి తీసుకుపోయేటటువంటి ప్రయత్నం రాష్ట్రమంతటా చేస్తాం. అట్లాగే కంటోన్మెంట్లో ప్రత్యేకంగా శ్రద్ధ వహించి చేస్తాం. ఈరోజు బొలారం హాస్పిటల్లో అమ్మగారి వర్ధంతి సందర్భంగా ఫ్రూట్స్, బిస్కెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది పేషెంట్స్కి. సో దాని తర్వాత కార్యక్రమం ఇక్కడ పికెట్లో వాళ్ళు అభ్యర్థన మేరకు ఇక్కడ జరగడం జరిగింది. చాలా బాగుంది. అమ్మగారి బర్త్డే కూడా ఇరవై ఐదవ తారీఖు డిసెంబర్ తప్పకుండా ఖచ్చితంగా పెద్ద ఎత్తున ప్లాన్ చేసి ఇక్కడ చేస్తాం.
బొల్లారంలోని తన తల్లి సమాధి వద్ద ఆమె జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ తల్లిదండ్రుల సమాధులకు పుష్పగుచ్చాలతో ఘన నివాళులర్పించారు. అనంతరం బొల్లారం కంటోన్మెంట్ ఆసుపత్రిలో రోగులకు ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమాన్ని బీజేపీ సీనియర్ నాయకులతో కలిసి నిర్వహించారు. బొల్లారం ఆసుపత్రికి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తానని ఆసుపత్రి సిబ్బందికి టిఎన్ వంశతిలక్ హామీ ఇచ్చారు. పికెట్ బాబు జగజీవన్ రావు అంబేద్కర్ విగ్రహాల వద్ద బీజేఆర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో టిఎన్ సదాలక్ష్మి చిత్రపటానికి శ్రద్ధాంజలి కార్యక్రమాన్ని నిర్వహించారు. బీజేఆర్ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు రాజ్ మల్లేష్, ఎంఆర్పీఎస్ నాయకుడు రొట్టెల సునీల్ మాదిగ, సాయి కుమార్, హరిప్రసాద్, ధనంజయలతో పాటు బీజేపీ సీనియర్ నాయకులు పి శంకర్రావు, రమేష్, అరుణ్ కుమార్, సతీష్ కుమార్, సర్వేష్, జగత్, లక్ష్మి, టిఎన్ భరత్తో పాటు పలువురు పికెట్ పికెట్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొని టిఎన్ సదాలక్ష్మి అమరహే అంటూ పెద్ద ఎత్తున నినాదాలతో హోరెత్తించారు. టిఎన్ సదాలక్ష్మి ఆశయాలను సాధిద్దామంటూ నినాదాలు చేశారు.
సదాలక్ష్మమ్మ ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం. ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామారెడ్డి సభలో ఎన్నికల హామీ ఇచ్చిన బీసీ డిక్లరేషన్ ప్రకటించాలని బీజేపీ ఓబీసీ నాయకులు డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ ఓబీసీ డిక్లరేషన్ అమలు చేయకుండా కాలయాపన చేస్తుందని ఓబీసీ రాష్ట్ర కోఆర్డినేటర్ పిట్ల నాగేష్ ఆరోపించారు. ఓబీసీ డిక్లరేషన్ ద్వారానే అందరికీ న్యాయం జరుగుతుందని ఆయన అన్నారు. ఎన్నికల్లో హామీ ఇచ్చి నెలలు గడుస్తున్నా హామీ నెరవేర్చడంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని పిట్ల నగేష్ ఆరోపించారు. మారేడుపల్లి రెవెన్యూ మండలం కార్యాలయం వద్ద బీజేపీ ఓబీసీ నాయకుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కామారెడ్డిలో ఎన్నికల హామీలో ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని పిట్ల నగేష్ డిమాండ్ చేశారు. డిప్యూటీ ఎంఆర్ఓకు వినతి పత్రాన్ని అందజేశారు. ఓబీసీ డిక్లరేషన్ ప్రకటించుకుంటే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని బీజేపీ నాయకులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా నాయకులు దీపిక, బీజేపీ సీనియర్ నాయకులు వీరవర్ధన్, వెంకటాచారి, హరి, సంజయ్, వీరేందర్ ఠాగూర్, రామకృష్ణ, సత్యనారాయణ, చిన్న, వీరయ్య, చంద్ర, దీపిక, వాసు, మదన్, కిరణ్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
అయితే కామారెడ్డిలో మన ప్రస్తుత ప్రభుత్వంగా బీసీ డిక్లరేషన్ ప్రకటించడం జరిగింది. ఆ బీసీ డిక్లరేషన్లో ఉన్న పాయింట్లు ఏవైతే వాళ్ళు పెట్టారో తొమ్మిది పాయింట్లు, ఆ తొమ్మిది పాయింట్లో ముఖ్యమైన పాయింట్ వచ్చి బీసీ సెన్సెస్, బీసీ కులగణన. బీసీ కులగణన ఇమీడియట్గా చేసి మాకు ఏదైతే మీరు అన్న ఫిఫ్టీ ఫార్టీ త్రీ పర్సెంట్ అన్నారు కదా, ఫార్టీ త్రీ పర్సెంట్ కాదు ఫిఫ్టీ పర్సెంట్ మాకు దాన్ని చేసినాకనే మీరు స్థానిక ఎలక్షన్స్కి పోవాలని, దాంతోపాటు తొమ్మిది పాయింట్లు కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఇక్కడ స్థానిక ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ మొత్తం ఓబీసీ మోర్చా తరఫున ప్లస్ బీజేపీ తరఫున ప్రజల తరఫున మేమందరము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
ఓబీసీ మోర్చా తరఫు నుండి మేము తుకారాం గేట్ మండల్ రెవెన్యూ ఆఫీసర్కి మన సీఎం రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి సభలో ఎలక్షన్స్కి ముందు బీసీలకు ఇచ్చిన హామీలను, బీసీ డిక్లరేషన్ని వెంటనే అమలుపరచాలని మేము ఓబీసీ మోర్చా తరఫు నుంచి రిక్వెస్ట్ ఇవ్వడం జరిగింది.
విద్యార్థిని విద్యార్థులు విద్యతో పాటు క్రీడలపైన దృష్టి పెట్టాలని, వారికి నచ్చిన మార్గంలో మంచి ఫలితాలు సాధించేలా విద్యార్థులు వెళ్లడానికి టీచర్లు సహకారం అందించాలని బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ తెలియజేశారు. కంటోన్మెంట్ తిరుమలగిరిలో స్పోర్ట్స్ పోటీలో పాల్గొనే విద్యార్థుల కోసం ప్రత్యేకంగా స్పోర్ట్స్ కిట్స్ ను అందించి వారికి బెస్ట్ ఆఫ్ లక్ ను జంపన తెలియజేశారు. స్పోర్ట్స్ కిట్స్ జెర్సీలకు దాతగా స్వచ్ఛంద సేవకుడు ప్రకాష్ భంటియా, సెక్రటరీ పవన్ ముందుకు రాగా వారు అందించిన మెటీరియల్ ను విద్యార్థులు అందించారు. స్పోర్ట్స్ టీషర్ట్లను ఆవిష్కరించి వారికి అందించడంతో పాటు క్రీడలపై విద్యార్థిని విద్యార్థులు ప్రత్యేకంగా దృష్టి పెట్టాలని, తమ వంతు సహాయం ఎల్లవెల్లలా కొనసాగుతుందని ప్రకాష్ బంటియా తెలియజేశారు. కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయుడు Ashirvadam, physical director Jyothi, deputy inspector of school Shri Vishnuvardhan Reddy, ఉపాధ్యాయుడు Shedrick, social worker Balaji, senior నాయకులు సిరాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు. పది రోజుల్లో కళ్యాణ మండప నిర్మాణ పనులు ప్రారంభం కాకపోతే డెవలప్మెంట్ కమిటీగా ఉన్న కమిటీ వెంటనే రాజీనామా చేయాలని, ఇచ్చిన మాటకు కట్టుబడకపోతే వారి పదవుల నుంచి తప్పించేందుకు విషయం ఎమ్మెల్యే శ్రీ గణేష్తో పాటు పార్టీ పెద్దల దృష్టికి తీసుకెళ్తానంటూ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ తెలియజేశారు. శ్రీ పెరుమాళ్ వెంకటేశ్వర స్వామి ఆలయానికి ప్రభుత్వం మారినప్పుడు డెవలప్మెంట్ కమిటీ ఇంకా కొనసాగుతూనే ఉండగా రెండు వేల ఇరవై ఒకటిలో కళ్యాణ మండప నిర్మాణ బాధ్యత తమదంటూ కమిటీని మరలా పొడిగించుకుని ఇంతవరకు డెవలప్మెంట్ మాట ఎత్తకుండా ఉన్నారంటూ బద్రీనాథ్ యాదవ్ మండిపడ్డారు. ఆలయం వద్ద కళ్యాణ మండప నిర్మాణ ప్రాంతాన్ని పరిశీలించడంతో పాటు చెత్తా చెదారం పేరుకుపోయే పరిస్థితి మరోలా ఉండడంపై ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు వెంటనే పనులు ప్రారంభించకపోతే కమిటీ రాజీనామా చేయాల్సిందే అంటూ హెచ్చరించారు. పర్యటనలో వెంకట్రావు, అల్లం మల్లేష్ యాదవ్, సాయి ముద్రాస్, నాగేందర్, నరేందర్ రవితో పాటు పలువురు పాల్గొన్నారు.
ఎట్లా ఉందో ఇది అంతా మొత్తం ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లా ఇది పరిస్థితి.
కాంగ్రెస్ నాయకుడికి ఎటువంటి హామీ వచ్చిందో తెలియదు కానీ రోజువారీ కార్యక్రమాలతో ప్రజల నోట చీరబోయిన సంతోష్ యాదవ్ మాటగా మారుతున్నారు. ఏదో ఒక కార్యక్రమంలో రోజు వార్తల్లో నిలుస్తూ ఖర్చుకు వెనకడుగు వేయకుండా పలు సేవా కార్యక్రమాల్లో తన ప్రతి గుర్తింపుని తెచ్చుకునే ప్రయత్నంలో నిమగ్నమయ్యారు. సహాయం కావాలని అర్థిస్తే చాలు తన వంతు సహాయాన్ని అందజేస్తూ ప్రశంసలు అందుకున్నారు. మారడపల్లికి చెందిన ఓ మహిళకు తన సొంత ఖర్చులతో కంటి ఆపరేషన్ చేయించి తన ఉదారతను చాటుకున్నారు. అంతేకాకుండా మారడపల్లిలో అనారోగ్యంతో ఓ నిరుపేద కుటుంబానికి చెందిన వృద్ధురాలు మృతి చెందింది. ఈ విషయం తెలుసుకున్న సంతోష్ యాదవ్ ఎరకల బస్తీకి చెందిన వృద్ధురాలి కుటుంబ సభ్యులను పరామర్శించి దహన సంస్కరణల కొరకు ఆర్థిక సహాయం అందించారు. రోజుకొక కార్యక్రమంలో చీరబోయిన సంతోష్ యాదవ్ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్నారు. B R S working president Kalvakuntla Taraka Rama Rao జన్మదిన వేడుకలు బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఘనంగా నిర్వహించారు. సికింద్రాబాద్ నియోజకవర్గం అడ్డగుట్టలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం వద్ద కార్పొరేటర్ ప్రసన్నలక్ష్మి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. హైదరాబాద్ సిటీని IT హబ్గా మార్చిన ఘనత కేటీఆర్కు దక్కిందని కార్పొరేటర్ లింగాన్ని ప్రసన్నలక్ష్మి గుర్తు చేశారు. నియోజకవర్గ బీఆర్ఎస్ నాయకుల వేడుకల్లో పాల్గొన్నారు. సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమ ఆధ్వర్యంలో B R S working president Kalvakuntla Taraka Rama Rao జన్మదిన వేడుకలు నిర్వహించారు. సీతాఫల్ మండి ప్రభుత్వ పాఠశాలలో చిన్నారులతో కలిసి వేడుకలు జరుపుకున్నారు. కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. గిఫ్ట్ ఏ స్మైల్లో భాగంగా విద్యార్థులకు carrom board, rings, chess kits, shuttle బ్యాట్లను సామల హేమ అందజేశారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ రమేష్, బీఆర్ఎస్ నాయకుడు కరాటే రాజు తదితరులు పాల్గొన్నారు. తిరుమలగిరి పోస్టాఫీసులో బుధవారం డాగ్ కమ్యూనిటీ డెవలప్మెంట్ ప్రోగ్రాంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. పోస్టాఫీసులో ఉన్న సేవలపై ఖాతాదారులకు అవగాహన కల్పించారు. ముఖ్య అతిథిగా Tirumalagiri head master Ramanamurthy, sub division A S P Sampath Reddy, S C M H O Satyanarayana, ప్రజా సంబంధాల అధికారి నరసింహరావు పాల్గొని పోస్టాఫీసులో ఉన్న సేవలపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పించారు. పోస్టాఫీస్ ద్వారా కోట్లాది మందికి సేవలు అందించడం జరుగుతుందని వారు తెలిపారు. పోస్టాఫీసులో అనేక పథకాలు ఉన్నాయని వాటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సుకన్య యోజన, ప్రమాద బీమా, చిన్న మొత్తాల పొదుపు తదితర పథకాలపై అవగాహన కల్పించారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.